అన్నట్టుగా మళ్ళీ మీకు చెప్పుకొస్తూ ఉంటాడు. చెప్తాడు, చెప్పడా? విన్నారా ఎప్పుడైనాను? వెళ్ళి విన్నారా? నేను విన్నాను. నేను 95 వరకు ఇదే విన్నాను. 95 ఏంటి తర్వాత ఇంకో 3 సంవత్సరాలు అనుకోవచ్చు, 99 వరకు కూడా నేను ఇందులోనే ఉన్నాను ఎక్కువ. ఎవరేం చెప్తే అది నమ్మేవాడిని, ఎవరేం చెప్తే అది చేసేసేవాడిని, ఎవరు ఏం చేయమంటే అది చేసేసేవాడిని. చేసేసి అంతా పోగొట్టేసుకునేవాడిని. అయినా ఏమీ ఫలితం ఉండదు. అలా అలా ధనవంతులు బాగా ధనవంతులు, డబ్బు కరువు లేదు. కానీ దేనికి కరువు వచ్చింది ఇప్పుడు? జీవించటానికి కరువు వచ్చింది. మరణము ముందుందని భయపడుతున్నారు. ప్రియదేని పిల్లరా, ఇప్పుడు ఏం చేద్దాం మరి? ఆ కుటుంబాన్ని రక్షించమని అడుగుతున్నారు. ఏం చేస్తే రక్షించబడతారు? ప్రార్థన చేస్తే రక్షించబడరు, వాకింగ్ చేస్తే రక్షించబడరు. ఏం చేస్తే రక్షించబడతారు? అది ముందరాడికి కావాల్సింది ఏంటి? ధైర్యం కావాలి. ఏ కుటుంబానికైతే నెమ్మది లేదు, శాంతి లేదు, ఏ విధమైన ఇబ్బందుల్లో ఉన్నారో మనం గమనించాలి, తెలుసుకోవాలి. ముందర ఏం చేయాలంటే, కరోనా వచ్చినప్పుడే చంపేయలేదు కదా. కరోనా వచ్చినప్పుడు ఎవరు చనిపోయారు? భయపడి చనిపోయారు. భయపడితే చంపేస్తుంది, భయపడపోతే నిన్నేం చేయలేదు. ఏం చేస్తే చంపేస్తుంది? భయపడితే చంపేస్తుంది. భయం చంపేస్తుంది. ఇంకే భూతం ఏంటంటే భయం. భయం అనే భూతం మనల్ని ఏం చేస్తుందంటే చంపేస్తుంది. మొట్టమొదటిగా అదే చెప్పాను. మీరు ఎందుకు భయపడుతున్నారు? మరణం వస్తుందని మరణం ఎప్పుడైనా వస్తుంది. మరణం ఎప్పుడైనా అలాగని మధ్యకాలంలో రాదు. కానీ మధ్యకాలంలో మరణం వస్తుంది అని అంటే మీరు భయపడుతున్నారు. ముందర అటువంటి ఏమీ లేవని విశ్వసించాలి, దానికి ఏ శక్తి లేదని విశ్వసించాలి. ఈ శక్తి కంటే గొప్ప శక్తి దేవుడున్నాడని నమ్మాలి. ఏమని నమ్మాలి? ఈ శక్తి కంటే గొప్ప శక్తి, అద్భుతమైన శక్తి ఎవరి దగ్గర ఉంది?
దేవుని దగ్గర.
దేవుడి దగ్గర ఉంది. అదైన దేవుడు అన్ని చోట్ల ఉన్న దేవుడు కాదు, బైబిల్లో ఉన్న దేవుడు. ఏ దేవుడు? ఏ దేవుడు చెప్పండి? బైబిల్లో ఉన్న దేవుడు ఆయన యేసుక్రీస్తు వారే. చాలా మంది బైబిల్ దేవుడు, బైబిల్ దేవుడు అంటున్నారు అన్ని జనులు. ఏమంటున్నారు? మీ బైబిల్ దేవుడు ఇలా అంటున్నాడు కదా, మీ బైబిల్ దేవుడు ఇలా విమర్శించాడు కదా అని ఎట్టకారంగా మాట్లాడుతున్నారు.